ఈ వారం రోజులు ఒక ఎత్తు అయితే వీకెండ్ రోజు మరొక ఎత్తు అని చెప్పుకోవాలి బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే హౌస్లో చేసిన హౌస్ మేట్స్ తప్పొప్పులపై వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు కడిగి పాడేస్తారు కాబట్టి. ఇంక ఈ తరహాలలోనే విష్ణుప్రియకి ఎప్పుడు లేనట్లుగా గట్టిగా ఇచ్చుకున్నాడు నాగార్జున గారు ఇంక వీకెండ్లో. అయితే హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరితో మాట్లాడుతూ విష్ణుప్రియ దగ్గరికి వచ్చి, విష్ణుప్రియ రోజు రోజుకి నీ ఆట మరింత దిగజారిపోతుంది ఎందుకమ్మా అనేసరికి, ఆడదాం అనుకుంటాను సార్ అంటే, ఎప్పుడమ్మా ఎప్పటి నుండి అమ్మా నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఆడదాం అనుకుంటావా అని అడిగితే సరికి ఏం మాట్లాడలేకపోయింది. కనీసం హౌస్లో వచ్చి నెల రోజుల పైన అవుతుంది కదా, ఒక్క టాస్క్లో నువ్వు విన్ అయ్యావా అని చెప్పు, నేనేం అనను అంటే ఏం మాటలు ఆడలేదు విష్ణుప్రియ. అంతేకాదు, ఏదైతే టైటిల్ టాస్క్లో జరిగిందో అందులో నీతో ఉన్న నిఖిల్ పోరాటం చేశాడు, గెలవాలని ట్రై చేశాడు. కనీసం నువ్వు గెలవడానికి కూడా ట్రై చేయలేదు. నువ్వు వెకేషన్కి వచ్చినట్లుగా ఫీల్ అవుతున్నావా? నీ ఆట ఏమాత్రం కూడా బిగ్ బాస్ హౌస్లో కనిపించడం లేదు. ఎప్పుడు కూడా పృథ్వీ పృథ్వీ అంటూ పృథ్వీ చుట్టే తిరుగుతావు తప్ప కానీ ఇంక దేనికి కూడా నువ్వు నీ ఆట కనిపించడం లేదు. నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఆట ఆడడానికి వచ్చావా లేకపోతే పృథ్వీ కోసం వచ్చావా? నువ్వు పృథ్వీ కోసమే వచ్చినట్లుగా అనిపిస్తుంది. నువ్వు పృథ్వీ కోసమే వచ్చినట్లయితే బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆట ఆడని వాళ్ళకి ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో స్థానం ఉంటుంది, అంతేగాని వేరే వ్యక్తిగత విషయాల కోసం ఇక్కడ స్థానం ఉండదు అంటూ వీకెండ్లో నాగార్జున గారు అయితే విష్ణుప్రియకి గట్టిగా ఇచ్చి పడేశారు. నువ్వు ఇంకా విష్ణు నువ్వు ఇకపై నీ ఆట ఆడుతూనే బాగుంటుంది, అంతేగాని పృథ్వీ చుట్టూ తిరిగితే ఏమాత్రం కూడా బాగోద్దు. బయట జనాలు నీ ఆట చూస్తారు కానీ నీవు వేసే వేషాలకి కాదు అంటూ నాగార్జున గారు వీకెండ్లో అయితే విష్ణుప్రియకి ఈ విధంగా గట్టిగా ఇచ్చి పడేశాడు. మరి విష్ణుప్రియ ప్రవర్తనపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.